Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలను ప్రభా మీరు మాకు బోధిస్తున్నారు. ఈ దినం కూడా నైనా నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా నీ ఆత్మ సహాయాన్ని కోరుకుంటున్నాం తండ్రి. సహాయం చేయండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మా ప్రభు రక్షకుని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనములు. సరైన మాటలతో ప్రత్యుత్తరమిచ్చుట పెదవులతో ముద్దు పెట్టుకొనినట్లుండును. బయట నీ పని చక్క పెట్టుకొనుము, ముందుగా పొలంలో దాన్ని సిద్ధపరచుము, తరువాత ఇల్లు కట్టుకొనవచ్చును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సరైన మాటలతో ప్రత్యుత్తరమిచ్చుట పెదవులతో ముద్దు పెట్టుకొనినట్లుండును. ఈ యొక్క ఇరవై ఆరో వచనం సమయానుకూలమైన, సరైన మరియు జ్ఞానవంతమైన మాటలతో జవాబివ్వడం యొక్క గొప్ప విలువను అలంకారికంగా వివరిస్తుంది. సరైన మాటలతో ప్రత్యుత్తరం ఇచ్చుట అంటే ఒక ప్రశ్నకు, ఒక వాక్యకు లేదా ఒక పరిస్థితికి సరైన సమయంలో, సరైన రీతిలో ఆలోచనాత్మకంగా మరియు జ్ఞానంతో కూడిన జవాబు ఇవ్వడం. ఇది కేవలం నిజం చెప్పడం కాదు, చెప్పే విధానం కూడా ముఖ్యం. సంభాషణకు విలువను జోడించే, సమస్యను పరిష్కరించే లేదా సంబంధాన్ని మెరుగుపరిచే మాటలు. పెదవులతో ముద్దు పెట్టుకొనినట్లుండును అనే మాటలో ముద్దు ప్రేమను, ఆప్యాయతను, గౌరవాన్ని, అంగీకారాన్ని మరియు సమాధానాన్ని సూచిస్తుంది. సరైన మాటలతో జవాబివ్వడం వల్ల అవతలి వ్యక్తికి గౌరవం, ప్రోత్సాహం, ఊరట లేదా స్పష్టత లభిస్తుంది. ఇది వారిని గౌరవించి వారి పట్ల శ్రద్ధ ఉందని తెలియజేస్తుంది. ఇది సంబంధాలను బలపరుస్తుంది, అపార్థాలను తొలగిస్తుంది మరియు శాంతిని స్థాపిస్తుంది. ఇది కేవలం మాట్లాడటం కాదు, వినేవారికి అనుకూలమైన హృదయాన్ని తాకి అనుభూతిని ఇవ్వడం. ఈ వచనం మన మాటల శక్తిని నొక్కి చెప్తుంది. ఆలోచించకుండా మాట్లాడే మాటలు హాని కలిగించవచ్చు, కానీ జ్ఞానంతో కూడిన సరైన మాటలు సంబంధాలను మెరుగుపరుస్తాయి మరియు సానుకూల ప్రభావాలను సృష్టిస్తాయి. అపోస్తలుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనంలో, ప్రతి మనుషునికి ఎలాగు ప్రత్యుత్తరం ఇవ్వలనో అది మీరు తెలుసుకున్నటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచి కలదిగా ను కృపాసహితంగాను ఉండనీయుడి అని సెలవిస్తుంటున్నాడు.
ఈ వచనం మన మాటలు రుచిగా, దయగా ఉండాలని బోధిస్తాయి. తద్వారా అవసరమైనప్పుడు సరైన జవాబు ఇవ్వగలం. ఉప్పు అనేది ఆహార పదార్థాలకు రుచి కలిగిస్తుంది. మనం మాట్లాడే తీరు ఇతరులో ఇంకా వినాలన్న ఆసక్తిని రేకెత్తించాలి. ఉప్పు పదార్థాలను చెడిపోకుండా నిలవ ఉంచుతుంది. మనుషులు మాట్లాడే విధానం సాధారణంగా చెడ్డదిగా ఉంటుంది. ఆ విధానం మనలో కనిపించకూడదు. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనం, చెడ్డ మాట ఏదియు మీ నోట నుండి రానీయకుడి, వినివారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన మంచి మాటే పలుకుడి అని అపోస్తలుడైన పౌలు మాట్లాడుతూ ఉంటున్నాడు. సరైన మాటలు అంటే ఇతరులకు మేలు చేసేవారిని కట్టే మాటలు. క్రీస్తు మన హృదయాల్లో ఉంటే బూతులు మాట్లాడేందుకు మనం ఎలా తెగించగలం? యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిది వచనం, కాబట్టి నా ప్రియ సహోదరులారా, ప్రతి మనుషుడు వినుటకు త్వరపడువాడును, మాట్లాడుటకు నిదాన పడువాడును, కోపించుటకు నిదానపడును వాడనే ఉండవలెనని సెలవిస్తుంది. ఇది సరైన సమాధానం ఇవ్వడానికి ముందు ఆలోచించాల్సిన ప్రాముఖ్యతను సూచిస్తుంది. చివరిగా సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనం, సరైన మాటలతో జవాబివ్వడం ప్రేమతో కూడిన ముద్దుతో సమానమని బోధిస్తుంది. ఇది జ్ఞానవంతమైన, ఆలోచనాత్మకమైన మరియు సమయానుకూలమైన సంభాషణ యొక్క గొప్ప శక్తిని తెలియజేస్తుంది. కొత్త నిబంధన ఈ సూత్రాన్ని బలపరుస్తూ మన మాటలు దయగా, మేలుకరంగా మరి కృపాసహితంగా ఉండాలని ప్రోత్సహిస్తుంది. తద్వారా అవి ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉంటాయి. ఇప్పుడు ఇరవై ఏడవ వచనాన్ని చదువుకుందాం. బయట నీ పని చక్క పెట్టుకొనుము, ముందుగా పొలంలో దాన్ని సిద్ధపరచుము, తర్వాత ఇల్లు కట్టుకొనవచ్చును. ఈ వచనం ప్రణాళిక, ప్రాధాన్యత మరియు పనులను సరైన క్రమంలో చేయుట యొక్క ప్రాముఖ్యతను బోధిస్తుంది. ఇది ఒక ఇంటిని నిర్మించడం ద్వారా ఈ జ్ఞానాన్ని వివరిస్తుంది. ఈ వచనాన్ని బయట నీ పని లేదా పొలంలో దాన్ని సిద్ధపరచుము అంటే జీవితంలో ప్రాథమిక అవసరాలను తీర్చుకోవడం, ఆర్థిక స్థిరత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం, వృత్తిని సురక్షితం చేసుకోవడం లేదా జీవనోపాధికి సంబంధించిన పనులను సరిగ్గా పూర్తి చేయడం. ప్రాచీన కాలంలో పొలం జీవనోపాధికి మూలం. పొలం సిద్ధం చేసుకోవడం, పంట పండించడం అనేది కుటుంబాన్ని పోషించడానికి అవసరమైన ప్రాథమిక పని. ఇది ముందుగా పునాదిని వేసుకోవడం, దీర్ఘకాలిక భద్రతకు అవసరమైన వనరులను సమకూర్చుకోవడం వంటిది. ఒక కుటుంబాన్ని పోషించడానికి లేదా ఒక పెద్ద ప్రాజెక్టును చేపట్టడానికి ముందు దానికి అవసరమైన వనరులను, సాధనాలను మరియు ఆర్థిక స్థిరత్వాన్ని కలిగి ఉండాలి. ఇల్లు కట్టుకొనవచ్చును అంటే వివాహం చేసుకోవడం, కుటుంబాన్ని ప్రారంభించడం లేదా వ్యక్తిగత సౌలభ్యం, స్థిరత్వం మరియు ఆనందం కోసం పెద్ద పెట్టుబడులు పెట్టడం. మొత్తానికి ఈ వచనం చెప్పేది ఏమిటంటే, మీరు కుటుంబాన్ని ప్రారంభించడానికి అంటే ఇల్లు కట్టుకోవడానికి ముందు మీరు వారికి అందించగలరని నిర్ధారించుకోవాలి. అంటే పొలాన్ని సిద్ధం చేసుకోవాలి.
బాధ్యతారహితంగా ప్రణాళిక లేకుండా తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దని ఇది సూచిస్తుంది. ఈ సామెత జీవితంలోని ముఖ్యమైన దశలలో ప్రాధాన్యతను గుర్తించి వాటిని సరైన క్రమంలో నెరవేర్చాలని బోధిస్తుంది. పునాది లేకుండా గృహ నిర్మాణం చేస్తే అది బలహీనంగా ఉంటుంది. అలాగే ఆర్థిక స్థిరత్వం లేకుండా కుటుంబ జీవితాన్ని ప్రారంభించడం కష్టాలకు దారితీయవచ్చు. లూకా సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వచనాలు చదివితే అక్కడ యేసుక్రీస్తు ప్రభు ఒక గోపురం కట్టదలిచిన వాడు ముందుగా కూర్చొని దాన్ని పూర్తి చేయడానికి కావలసిన ఖర్చును ఎక్కించుకుంటాడు కదా. లేకపోతే పునాది వేసి పూర్తి చేయలేకపోతే ఇతరులు దాని అతనిని ఎగతాళి చేస్తారు కదా అని బోధించాడు. ఒక పెద్ద పనిని చేపట్టే ముందు ప్రణాళిక మరియు వనరుల లభ్యతను నిర్ధారించుకోవాలి. ఈ వచనం అదే విషయాన్ని స్పష్టం చేస్తుంది. పనిలోనే కాదు, కుటుంబ పోషణ విషయంలో కూడా ఇది ఎంతో అవసరం. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం, ఎవడైనను తన బంధువులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయినెడల వాడు విశ్వాసమును విసర్జించిన వాడై అవిశ్వాసుల కంటే చెడ్డవాడగును అంటాడు. గమనించారా? కుటుంబాన్ని పోషించాల్సిన బాధ్యతను ఈ వచనం ఎంతగా నొక్కి చెబుతుందో. ఇది పొలం సిద్ధపరచు అనేదానికి ఒక ఆత్మీయ అనువర్తనం. ఒక కుటుంబాన్ని స్థాపించే ముందు వారిని పోషించే సామర్థ్యం ఉండాలి. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనంలో మొదట దేవుని రాజ్యాన్ని నీతిని వెతకాలి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపుడని యేసయ్య చెప్పారు. ఇది ఏ ప్రాధాన్యతలను ముందుగా పెట్టుకోవాలో ఒక ఆత్మీయ సూత్రం. దేవుని కార్యాన్ని మొదట చేస్తే మిగతా అవసరాలు తీర్చబడతాయి. చివరిగా ఈ వచనం చెప్పేది ఏమిటంటే, జీవితంలో ప్రాధాన్యతలను గుర్తించి పనులను సరైన క్రమంలో పూర్తి చేయాలని బోధిస్తుంది. పెద్ద బాధ్యతను లేదా ముఖ్యమైన జీవిత దశలు, ఉదాహరణకు వివాహం, కుటుంబం ప్రారంభించడం వంటివి చేపట్టే ముందు వాటికి అవసరమైన ప్రాథమిక వనరులను మరియు స్థిరత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇది వివేకం, ముందుచూపు మరియు బాధ్యతాయుతమైన జీవన విధానానికి సంబంధించిన సూత్రం. కొత్త నిబంధన కూడా ప్రణాళిక, వివేకం మరియు దేవుని రాజ్యాన్ని మొదట వెతకడం ద్వారా సరైన ప్రాధాన్యతను గుర్తించమని ప్రోత్సహిస్తా ఉంది. దేవుడు ఈ కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. కళ్ళు మూసుకోండి. మా ప్రియ పరలోకపు తండ్రి, జ్ఞానానికి వివేకానికి మూలమైన మా ప్రభువా, నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనముల ద్వారా మీరు మాకు నేర్పిన అమూల్యమైన సత్యాలకై మీకేమి రుణం తీర్చుకోగలం తండ్రి, నీకు స్తోత్రాలు. సరైన మాటలతో ప్రత్యుత్తరం ఇవ్వడం ప్రేమతో కూడిన ముద్దులా ఉంటుందని, మరియు బయట మా పనిని చక్కబెట్టుకుని పొలంలో సిద్ధపరచుకున్న తర్వాతే ఇల్లు కట్టుకోవాలని మీరు మాకు బోధించారు. ఈ సూత్రాలు మా దైనందిన జీవితంలో ఎంత ముఖ్యమైనవో మేము గ్రహిస్తున్నాం. ప్రభువా, మీ వాక్యం ద్వారా వెల్లడైన ఈ సూత్రాలను మా జీవితంలో పాటించటానికి మాకు సహాయం చేయండి. ప్రభువా, మా మాటలపై మీరు నియంత్రణ కలిగి ఉండండి. మేము మాట్లాడే ప్రతి మాట ఆలోచనాత్మకంగా, సరైన సమయంలో దయతో మరియు క్షేమాభివృద్ధికరంగా ఉండేలా సహాయం చేయండి. మా మాటలు ఇతరులకు ప్రోత్సాహాన్ని, ఊరటను మరియు స్పష్టతను అందించేవిగా ఉండునట్లు దీవించండి. మా మాటల ద్వారా సంబంధాలను బలపరచడానికి, అపార్థాలను తొలగించడానికి మరియు మీ ప్రేమను ప్రతిబింబించడానికి మాకు కృపను దయచేయండి. ప్రభువా, జీవితంలో ముఖ్యమైన విషయాలకు సరైన ప్రాధాన్యత ఇవ్వడానికి మాకు వివేకాన్ని ప్రసాదించమని అడుగుచున్నాం. వివాహం, కుటుంబం లేదా ఇతర పెద్ద బాధ్యతలు చేపట్టే ముందు వాటికి అవసరమైన ప్రాథమిక స్థిరత్వం, వనరులు మరియు ఆత్మీయ సంసిద్ధతను కలిగి ఉండేలా మమ్మల్ని నడిపించండి. తొందరపాటుతో కాకుండా ప్రణాళికతో బాధ్యతాయుతంగా జీవించటానికి మాకు సహాయం చేయండి. తద్వారా మేము స్థాపించే ప్రతిదీ మీ మహిమ కోసం బలమైన పునాదిని కలిగి ఉంటుంది. ప్రభా, మా మాటలతోనూ మా క్రియలలోనూ మీరు మహింపరచబడమని వేడుకుంటున్నాం. తండ్రి, మా జీవితాలను మీ చిత్తానికి అనుగుణంగా జీవించటానికి మరియు మీ జ్ఞానాన్ని లోకానికి చాటి చెప్పడానికి మమ్మల్ని బలపరచమని వేడుకుంటున్నాం. దేవా, కృప చూపించండి, సహాయించండి. ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి మన్నపములను తండ్రి మీరు విని ఉంటున్నారు. వాటన్నిటిని ప్రభా తగిన కాలమందు మీరు నెరవేరుస్తారని నమ్ముచూ ఉంటున్నాం. తండ్రి, మరి ఈ యొక్క ప్రార్థనలో తప్పులుంటే క్షమించి కొరతను తీర్చమని సమస్తము నీ పాదాల చెంత పెడుతూ మమ్మల్ని తగ్గించుకుంటూ నేను మాత్రం హెచ్చిస్తూ ఎనపులను మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.